గత డెబ్బై సంవత్సరాల నుంచి దేవరయాంజాల్లో వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణపతిని పెట్టుచున్న హనుమాన్ యూత్ సభ్యులను మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అభినందించారు. శనివారం మేడ్చల్ జిల్లా తూముకుంట మున్సిపాలిటీ దేవరయాంజాల్లో హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని ఆయన సందర్శించారు. వినాయకుడికి ప్రత్యేక పూజలు చేసి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని వేడుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవరయాంజల్ మాజీ సర్పంచ్ గోల్డ్ శ్రీనివాస్ ముదిరాజ్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు బి శ్రీనివాస్, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ యాదవ్, రామాలయ chairman P Lakshminarayana, B J P municipal అధ్యక్షుడు Patnam Narasimha Reddy, Dasari Gopal, Peesari Sudhakar Reddy, D Prakash Goud, teacher Narasimha Reddy, D Mallikarjun Mudiraj, Hanuman youth సభ్యులు పాల్గొన్నారు.
నాగార్జున సుమంగళ్యం దీర్ఘమాయు సంతస్థిరు సంమంగళాన్ జగతస్థిరస్సు నిత్యమంగళాన్ భవంతు మందో.
హైదరాబాద్లో ఎక్కడ గణపతి లేనాడు డెబ్బై ఏళ్ళ క్రితం దేవరంజాల గ్రామంలో హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక మండపాలు పెట్టి పూజలు నిర్వహించి గొప్ప సందేశం ఇచ్చిన గ్రామం దేవరంజాల గ్రామం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు ఎదురైనా దాన్ని ఎదుర్కొని డెబ్బై వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా హనుమాన్ యూత్ అసోసియేషన్కి దానికోసం అహోరాత్రులు శ్రమించినటువంటి అనేక మంది పెద్దలు, మహేశ్వరి గారు, సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా గోపాల్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, యూత్ సభ్యులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న బుద్ధి శ్రీనివాస్ గారు, రాజిరెడ్డి గారు, సతీష్ గారు, నరపారెడ్డి గారు, మల్లికార్జున గారు, రామాలయం చైర్మన్ లక్ష్మణ గారు, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కానీ గాకాలంలో ఈ గ్రామంలో వినాయక మండపం పెట్టి ఇంత పెద్ద ఎత్తున డెబ్బై వసంతాలుగా కంటిన్యూస్గా కొనసాగించడం అంత ఈజీ పని కాదు. ఈ పరంపర రాబోయే కాలంలో మరింత గొప్పగా నిర్వహించేటువంటి శక్తిని వీళ్ళకి ఇవ్వాలని, ఈ గ్రామం విఘ్నాలు తొలగిపోయి అందరూ చల్లగా బతికేటువంటి జీవనాన్ని ప్రసాదించాలని చెప్పి వినాయకుడిని వేడుకుంటూ మీ అందరి శుభాకాంక్షలు, నమస్కారం. భారత్ మాతకి జై.
జై బలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి.